హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఉసిరికాయలతో పచ్చిమిరపకాయ కాంబినేషన్లో మంచి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా సూపర్గా ఉంటుంది. ఈ సీజన్లో ఉసిరికాయలు చాలా మంచిదండి. ఏ రూపకంగా తిన్నా కూడా మంచిది. సంవత్సరం పాటు నిలువ ఉండేలా పచ్చిమిర్చితో ఉసిరికాయ పచ్చడి. దీనికోసం ముందుగా మనం ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసి తుడిచేసి పొడి క్లాత్తో తుడిచేసి ఒక వన్ అవర్ అన్న ఆరబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ వరకు ఉసిరికాయలని తీసుకుంటున్నానండి. దానికి సంబంధించిన కొలత పావు కేజీ పచ్చిమిర్చి తీసుకోవాలి. అర కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పచ్చిమిర్చి కరెక్ట్ కొలత అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వంద గ్రాముల వరకు నువ్వులు, అంటే గ్రామ్ వైజ్గా నేనైతే వంద గ్రాములు, ఒక ముప్పావు కప్పు అండి, ఇది కొలతగా చెప్తున్నాను. ఒక వంద గ్రాముల నువ్వుల్ని తీసుకొని దూరగా వేయించేసుకొని ఒక్క పల్స్ ఇచ్చుకుంటూ మనం ముద్దలా కాకుండా ఇలా పొడిగా వచ్చేలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నువ్వుల పొడితోటి ఈ పచ్చడి కమ్మదనం ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా, హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పచ్చిమిర్చి అని, వాటిని తుంచేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా బాగా కడిగేసి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఉప్పు మాత్రం పావు కప్పు అండి. పావు కప్పు అంటే సుమారుగా ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు. అందులో నుండి ఒక్క రెండు టీ స్పూన్ల వరకు పచ్చిమిర్చిలో వేసి ఇలా గ్రైండ్ చేసి బరకగా పక్కన పెట్టేసుకోవాలి. మిగతా ఉప్పుని తర్వాత కలిపేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో కప్పు పల్లి నూనె వేసానండి. ఒక కప్పు వరకు పల్లి నూనె వేసేసి అది కాగిన తర్వాత చిన్నగా మంటను పెట్టేసుకొని ఉసిరికాయల్ని నెమ్మదిగా అందులో వేసేసుకొని ఆయిల్లో పట్టిన వరకు వేసేసుకోవాలి. నాది కడాయి కాస్త పెద్దగా ఉంది కాబట్టి నేను హాఫ్ కేజీని ఒక్కసారిగానే వేసేసానండి. వీటిని మరీ ఎక్కువగా వేయించొద్దు, అలానే లైట్గా ఉన్నప్పుడే తీసేయద్దు. చూడండి వీడియోలో చాకుతో గుచ్చి చూస్తే ఈజీగా వెళ్తుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు ఉసిరికాయలు అనేది సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత తీసేసేయాలి. పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కాస్త గోరువెచ్చగా ఉంటుందండి, అదే ఆయిల్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి బ్యాటర్ని కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలాలి. అందులోని పచ్చిమిర్చిలోని పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలాలండి. సుమారుగా ఈ ఆయిల్ పైకి తేలడానికి ఈ పచ్చిమిర్చి ఈ బ్యాటర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం పడుతుందండి. అలా బాగా మిక్స్ చేస్తూ హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంటని సన్నగా ఉంచేసి దాన్ని అలా కలుపుతూ ఉండండి. అది అలా కలుపుతూ ఉన్నప్పుడే ఆయిల్ పైకి తేలడానికి ఇంకాస్త టైం ఉంది కాబట్టి ఆలోపు ఇలా మా ఉసిరికాయలను వేయించి పెట్టుకున్నాం చూడండి, ఇవి చల్లారిపోయాయి. చల్లారిపోయిన తర్వాత అందులోని విత్తనాలు తీసేసి ఇలా మొత్తంగా మనం ముక్కలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి బ్యాటర్ బాగా దగ్గరికి వస్తుంది. ఇందులోని ఆయిల్ అంతా పైకి రావాలి, పచ్చి వాసన అంతా పోవాలండి. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ని బాగా వేయించకపోతే పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉండదండి, టేస్ట్ కూడా అంత బాగుండదు. కాబట్టి మెయిన్ ప్రాసెస్ ఏంటంటే పచ్చిమిర్చిని మాత్రం ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని కూడా అందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే స్టవ్ పైన పోపు కోసం ఇంకొక కడాయన్న పోపుకు ఏదన్నా పెట్టేసుకోండి పాత్ర. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు వరకు పల్లి నూనె మళ్ళీ వేసేసి అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలని కూడా వేసేసుకోవాలండి. నాలుగు ఎండు మిర్చిని తుంచేసి ఇలా వేసేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు, ఇది కూడా తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకుంది మాత్రమే వేసేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకొని ఈ కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు పోపుని బాగా వేయించేసుకోవాలండి. మంచి సువాసన అండి, ఇంగువతో కమ్మగా ఉంటుంది. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే మీరు ఇంగువని స్కిప్ అయినా చేయొచ్చు, కానీ పచ్చడిలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా పోపుని చూడండి క్రిస్పీగా అయ్యే వరకు వేయించి పక్కన పెట్టేసుకోండి. మనం ఇందాక అన్నీ కలిపేసుకుంటున్న ఈ ఉసిరికాయ ముక్కలది మాత్రం చల్లారిపోయింది. పోపుని మాత్రం కాసేపు పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. అది పోపు చల్లారేలోపు ఈ పచ్చిమిర్చి బ్యాటర్ ముక్కలకు పట్టించాం కదా, అందులోనే ఫస్ట్ నేను చెప్పాను కదా యాభై గ్రాముల ఉప్పు కొలత ప్రకారం పావు కప్పు అని, అందులో నుండి రెండు టీ స్పూన్లు పచ్చిమిర్చి గ్రైండ్ చేయగా వేసాము. ఈ మిగిలిన ఉప్పుని ఇప్పుడు మొత్తంగా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పుని మొత్తం బాగా మిక్స్ చేసేసి ముక్కలకు పట్టించేసేయాలి. తర్వాత పొడి కొట్టేసుకున్న నువ్వుల పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కొలత ప్రకారం మనం కరెక్ట్గా పెట్టుకున్నామంటే పచ్చడి సంవత్సరం వరకు పాడవదండి. సంవత్సరం వరకు ఎందుకంటే ఒక టూ మంత్స్ లోపే ఇది అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక మూడు నిమ్మకాయలని మనం రసం తీసి పెట్టుకొని సుమారుగా చూడండి మూడు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, నువ్వుల పొడి, నిమ్మరసము ఇదంతా ముక్కలకు బాగా పట్టుకోవాలి. పచ్చిమిర్చి బ్యాటర్ తోటి మొత్తంగా ఈ ఉసిరికాయ నువ్వుల పచ్చడి అనేది కమ్మగా ఉంటుందండి. మీరు రెగ్యులర్గా కారంతో చేసుకునే ఉసిరికాయ పచ్చడి కన్నా ఈ పచ్చిమిర్చితో పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కలుపుకున్న తర్వాత పోపు పూర్తిగా చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకొని నెమ్మదిగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత కూడా ఇంకా ఆయిల్ పైకి అనేది బాగా తేలుతుందండి. అలానే వదిలేసేయండి. తర్వాత మంచిగా బాగా మిక్స్ చేయండి. చూడండి ఆయిల్ అనేది పైకి ఇలా తేలాలండి, అప్పుడే పచ్చడి ఎప్పుడైనా నిల్వ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొకసారి ఒక హాఫ్ డే తర్వాత ఇలా మనం మళ్ళీ కలిపేసుకున్నాం అనుకోండి, పచ్చడి బాగా అన్నీ కలుస్తుంది.
తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకొని టూ డేస్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. బయట ఉంటే మాత్రం త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ నువ్వుల పచ్చడి వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో, అమ్మ చేతి వంట గుర్తుకొస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.